ఈ అక్షరం పేరేమి?
కౌ క.
ఈ అక్షరం పేరేమి? ఈ అక్షరం పేరు ఏమి?
కౌ కౌ.
ఏమి? కౌ. ఎందుకు ఈ అక్షరాన్ని కౌ అంటారు? కీ అనొచ్చు కదా.
కానీ అర్ధాక్షరానికి ఔ కలిసింది కాబట్టి కౌ అనాలి మేడం.
కానీ అర్ధక్షరానికి కౌ కలిసింది కాబట్టి కౌ అనే అనాలా?
కౌ అనాలి.
ఒరే నాకు తెలియదురా. Very good. Hi Jasmine.
Hi madam.
ఇక్కడ ఉన్నటువంటి ఈ అక్షరం పేరేం నాన్న?
కో కో
చదువు. కూనా కోనా?
కో.
కూ కదా ఇది?
No madam.
No. ఎందుకు ఇది కు కాదు?
కానీ అర్ధక్షరానికి ఓ అని అచ్చు కలిసింది కాబట్టి కో మేడం.
ఇది చూపిస్తా చెప్పు నాకు, చూద్దాం.
కానీ అర్ధక్షరానికి ఓ అనే అచ్చు కలిసింది కాబట్టి కో అయింది మేడం.
కో అయిందా? కు అనకూడదా? కో అనే అనాలి. Very good.
Hi madam.
Samanvitha, hi hi.
Hi madam.
ఏమి అక్షరం పేరు తల్లి?
కూ.
కూనా ఇది?
Yes madam.
కో కదా ఇది.
No madam.
ఎందుకు నోమ్మా?
ఇక్కడ అర్ధక్షరానికి ఊ అని అచ్చు కలిసింది కాబట్టి కూ.
Very good. ఉక్కని అర్ధక్షరానికి ఊ అని అచ్చు కలిసింది కాబట్టి కూ అనాలా? Very good. మా ఏం పేరు నీ పేరు?
Pavani madam.
Hi Pavani.
Hi madam.
ఏమి ఈ అక్షరం పేరు?
కౌ.
ఓ అప్పుడే అయిపోయింది కదా అది.